ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగ ప్రాథమిక హక్కులే పునాదులన్న జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం 75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని సంస్థ విధాన్ దివస్ పేరిట స్థానిక కలెక్టరేట్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు అలంకరించే పుష్పగుచ్చాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం ప్రతి సంవత్సరం నవంబర్ 26న జరుపుకోవాలన్న సాంప్రదాయం 2015 నుండి ఆనవాయితీగా వస్తోందన్నారు. అదేవిధంగా నేడు జాతీయ న్యాయ దినోత్సవాన్ని కూడా జరుపుకుంటారని అన్నారు. 1947 ఆగస్టు 15న భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ రచనకి సన్నాహాలు, రాజ్యాంగ నిర్మాణం కోసం చాలా కసరత్తులు జరిగాయని, ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి అంబేద్కర్ సారథ్యంలో కమిటీ వివిధ దేశాల రాజ్యాంగం నుంచి విలువైన మన దేశానికి అవసరమైన సమాచారాన్ని సేకరించి పూర్తిస్థాయి రాజ్యాంగాన్ని రూపొందించిందన్నారు. అనేక మేధో మథనాల మధ్య భారత ప్రజల శ్రేయస్సు కోసం లిఖిత రాజ్యాంగాన్ని రచించి 1949 నవంబర్ 26న అప్పటి పార్లమెంట్ దీన్ని ఆమోదించిందని, 2 నెలల తర్వాత 1950 జనవరి 26న భారతదేశ మొదటి రాష్ట్రపతి దేశాన్ని సంపూర్ణ గణతంత్ర దేశంగా ప్రకటించారని అన్నారు. ఆ రోజు నుంచి దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిందన్నారు. అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవంగా జరపాలని భారత ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అప్పటి నుంచి నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు.
So legislature is something which only exclusively have powers on lawmaking, all public representatives, right from MLAs కావచ్చు, MPs కావచ్చు, and then executive. So our executive is basically part of the political executive. So political executives ఉంటారు, then bureaucracy comes into play, then till the lowest level in the village functionaries. Then third one is judiciary. So three parts ని ఈక్వల్ గా వాళ్ళ యొక్క వాటర్ టైట్ కంపార్ట్మెంట్స్ కాకుండా కొన్ని కొన్ని ప్లేసెస్ లో వీళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వీళ్ళకి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి. So judiciary has an overall check. So judiciary within limited వాళ్ళ యొక్క రోల్లో they have check on executive, limited extent లో they have check on legislature. So legislature has a check on judiciary by what అంటే, so judiciary officers can be impeached by legislature. So అలా each and every part of the governance structures కి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి. సచ్ that ఇదంతా కూడా కాన్స్టిట్యూషన్ లో రాసుకున్నాం మనం. సచ్ that each ఒక్కొక్క, సో అమెరికాలో కూర్చొని డ్యూరింగ్ వాళ్ళ war of independence లో they have written down constitution saying that it's a very sacrosanct for them. So అట్లా మనకి we have అన్ని కంట్రీస్ లోంచి మనం కొన్ని కొన్ని మంచి పార్ట్స్ తీసుకోవడం, ఆస్ట్రేలియా నుంచి, కెనడా నుంచి. So by the time we started Building our constitution అన్ని కంట్రీస్లో బెస్ట్ పార్ట్స్ తీసుకొని, so we made a huge document out of it. So అందులో జనరల్గా what are we relevant అంటే బేసికలీ ఎగ్జిక్యూటివ్ పార్ట్లో from the constitution legislature derives the power. So legislature నుంచి లాస్ వస్తాయి, లాస్ నుంచి పాలసీస్ వస్తాయి, పాలసీస్ నుంచి రూల్స్ వస్తాయి. So this is how what is the policy structure ఉంటుంది. సో కాన్స్టిట్యూషన్ నుంచి ఒక లా వస్తుంది, లా నుంచి పాలసీస్ వస్తాయి, పాలసీ నుంచి then will get rules. We are the one who actually execute the rules. We don't frame policies. Policies will be framed by political executive, laws by legislature. So we will finally implement the rules. So మన రూల్స్ పాలసీని కనుక నెగెట్ చేస్తుంటే వెళ్తే constitution will prevail. So this is how the process. So this overall structure of the constitution I try to explain in around 2 minutes. I think you got a point.
Having solemnly resolved to constitute India into a sovereign democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to ourselves this Constitution. Thank you.